ఈరోజు బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ బంద్కు సహకరించినటువంటి జమ్మికుంట ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఏదైతే ఉన్నదో అంశం, బీసీలకు 42% రిజర్వేషన్ శాసనసభ, శాసన మండలి రెండు సభలలో కూడా అన్ని పార్టీలు కలిసి ఆమోదం తెలిపిన తర్వాత కొంతమంది బీసీ ద్రోహులు ఈ రిజర్వేషన్ 42% రిజర్వేషన్లు అమలు కాకుండా కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి బీసీలంటే అంత చులకన మీకెందుకు? బీసీలను రాజకీయ పార్టీలు కూడా ఓటర్లుగానే చూస్తున్నాయి తప్ప మరి పాలకులుగా చూడడం లేదు. అదే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తే ఆకాశం ఏమన్నా బద్దలైందా? భూకంపం ఏమన్నా వచ్చి భూమి అంతా కూలిపోయిందా? మరి నదులన్నీ సముద్రాలన్నీ పొంగి భూమి మొత్తం మునిగిపోయిందా? పట్టపగలే సూర్య చంద్రుడు గిట్ట వచ్చి నక్షత్రాలు గిట్ట వచ్చినాయా? లేకుంటే రాత్రిపూట సూర్యుడు వచ్చి మనకు ఎండ ఇచ్చిండా? ఏం కొంప మునిగిపోయిందని మీరు ఈ రోజున రిజర్వేషన్లను ఆపేటందుకు కుట్ర చేసి కోర్టుకు వెళ్ళి ఆపుతా ఉన్నారు. ఇది పూర్తిగా మీ చర్యలు మేము గమనిస్తా ఉన్నాము. బీసీలు అనే వాళ్ళు మీరు రిజర్వేషన్లు ఇస్తే తీసుకునేటందుకు మేము బిచ్చగాళ్ళం కాదు. ఇది రాజకీయ, మీరు ఇచ్చే రిజర్వేషన్లు మాకు భిక్ష కాదు. 42% రిజర్వేషన్లు మా హక్కు. మా హక్కు కోసం మేము పోరాడతాం. మా హక్కు కోసం మేము ప్రాణాలకైనా తెగించుతాం. ఈ బీసీల రిజర్వేషన్లు సాధించగానే కూడా మన పని అయిపోదు. మన ఇన్ని సంవత్సరాల్లో దాదాపు 75-80 సంవత్సరాలు మన తెలంగాణ ఇక్కడ మన రాష్ట్రంగా ఇక్కడ మనకు ఏర్పడిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా ఒక్క బీసీ కూడా ముఖ్యమంత్రి కాలేదు. మనం 42% రిజర్వేషన్లు సాధించుకోవడం ఒకటి, ఒక ప్రజాదరణ కలిగినటువంటి బీసీ నేతను మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, మనం బీసీ ముఖ్యమంత్రిగా కూడా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ముందుగా మనం 42% రిజర్వేషన్ల కోసం ప్రాణాలకైనా తెగించుడే, కొట్లాడుడే, రిజర్వేషన్లు సాధించుకునుడే. మరి మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నా, మనం దేనికి కూడా వెనుకాడేది లేదు. మరి జేఏసీ కనుక ఆదేశిస్తే ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకైనా నేను సిద్ధంగా ఉన్నానని ప్రకటిస్తూ ఉన్నా.
జై బీసీ.